ఇస్తే కొంత కవర్ చేసుకోనీకి వస్తుంది సార్. ఎవరు దొరికితే వాళ్ళతో మేము చేయించుకుంటాము.
బట్ సార్
మీకు నెంబర్ ఆఫ్ లాగిన్స్ ఎన్ని కావాలంటే అన్ని ఇచ్చే అవకాశం ఉంది మనకు, మనం క్రియేట్ చేసుకోవచ్చు. మీకు అందుకోసం షిఫ్ట్ వైజ్గా if there is system problem ఉన్నది, పవర్ ప్రాబ్లం ఉంది, సర్వర్ ప్రాబ్లం ఉంది అనుకుంటే నెంబర్ ఆఫ్ ఆపరేటర్ పెంచుకుంటే షిఫ్ట్ వైజ్ పెంచుకునే అవకాశం ఉంది. స్పెసిఫిక్ కేసెస్ ఉంటే we will deal accordingly. ఓకేనా? Thank you for participating. I wish you all the best.
sir Sir ఇప్పుడు డాటా ఎంట్రీ అయ్యేటప్పుడు ఎన్యూమరేటర్స్ రావడం వస్తేనే బాగుంటుంది సార్. కానీ వాళ్ళు చాలామంది మేము రాము, మాకు చదువు అయిపోయింది కాబట్టి ఇక మేము రామని చెప్పి చెప్తున్నారు వాళ్ళు.
అంటే
కాబట్టి వాళ్ళకు మా DO గారి ద్వారా కొంచెం ఇన్స్ట్రక్షన్ పంపించి వాళ్ళు వస్తే బాగుంటుంది.
కరెక్ట్ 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 రైట్ రైట్ ఈ పాయింట్ మీద ఓన్లీ the our collector ఒకరు మాత్రమే చెప్పడం జరిగింది ఆ రోజు.
ఏమి రాదు సార్.
కాకపోతే చీఫ్ సెక్రటరీ గారు ఉన్నప్పుడు మనం ఉన్నాం కదా, ఉన్నప్పుడు ఏమైందంటే ప్రజాపాలనకు సంబంధించిన డాటా ఎంట్రీలో మెస్ అయిపోయింది. To avoid that confusion enumerator గారు సూపర్వైజర్ గారు పక్కన ఉంటే స్పెసిఫిక్గా ఎన్యూమరేటర్ బాగుంటుంది, క్వాలిటీ ఎంట్రీ ప్యూరిటీ ఉంటుందని చెప్పడం కలెక్టర్ గారు చెప్పారు. అయితే వేరే కలెక్టర్ గారు సైమల్టేనియస్ చేస్తే ఎలా ఉంది, సైమల్టేనియస్ డాటా ఎంట్రీ చేస్తే ఎలా ఉందని చెప్పాను. ఇంతవరకు కన్స్ట్రక్షన్ అయింది, ఇప్పుడు అయింది. మనం స్టార్ట్ చేసిన ఫిఫ్టీన్ ఫోర్టీన్ స్టార్ట్ చేస్తే ఇవాళ కన్స్ట్రక్షన్ అయిపోయింది ఆ ప్లాట్ఫామ్ ఏది ఆ యాప్. మరి ఆ రోజు మేము సైమల్టేనియస్ చేస్తా అని చెప్పిన ఆ మహానుభావులు మరి మరి ఇంతవరకు ఇవ్వలేదు. మనం ఆల్మోస్ట్ కంప్లీట్ చేసుకున్నాం. ఇప్పుడు వన్ పాయింట్ ప్రకారం ఎన్యూమరేటర్స్ ఫ్రీ అవుతారు, రేపు నుంచి ఎల్లుండి ఫ్రీ అవుతారు. కానీ మనం ఎన్యూమరేటర్ తీసుకొచ్చేసి, ఆపరేటర్ తీసుకొచ్చేసి, సూపర్వైజర్ తీసుకొచ్చేసి ఇంతమందిని మనకి ఆ సిస్టమ్ మీద పెడదామా, లేదు ఆల్రెడీ ఫార్మాట్ ఉంది కాబట్టి చేస్తారు, ఎనీ డౌట్ఫుల్ కేసు ఉంటే మాత్రమే మాట్లాడమంటారా అన్నది ఒక క్లారిటీ వస్తున్నచ్చు. ఏదైనా ఉంటే మీకు అప్డేట్ చేస్తాను. ఓకేనా? Thank you.